దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడు. మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఆరో వచనం. మనందరం చెప్తాం, దేవుని ప్రార్థనకు వెళ్తాం, మందిరానికి వెళ్తాం, బైబిల్ చదువుతాం. కానీ సందర్భం వచ్చినప్పుడు దేవుడు ఇది చేస్తాడు అని చాలాసార్లు మనం నమ్మం. లేదా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను అని చెప్పడానికి చాలామంది మనలో సిగ్గుపడుతూ ఉంటారు. ఏమనుకుంటారో, ఆ చుట్టూ ఉన్నవారు ఏమనుకుంటారో అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నాడు? నా విషయమై అభ్యంతరపడని వారు ధన్యుడు అని చెప్తున్నారు. దేవుడు నా దేవుడు గొప్పవాడు అని అందరి ముందు మనం చెప్పగలిగేలా ఉండాలి. దేవుని విషయమై మనం సిగ్గుపడితే మన విషయమై దేవుడు కూడా సిగ్గుపడేవాడుగా ఉంటారు. మనం అందరి ముందు దేవుణ్ణి ఒప్పుకుంటే దేవుడు కూడా మన మరణానంతరం లేకపోతే తీర్పు తర్వాత అందరి ముందు మన గురించి కూడా ఆయన గొప్పగా చెప్పుకుంటారు. మరి మనం చాలామందిని మనం చూస్తూ ఉంటాం, చెప్పుకోవాలి అంటే సిగ్గుపడేవారు చాలామంది ఉన్నారు. ఏమన్నా అనుకుంటారేమో అని ఆలోచించేవారు ఉన్నారు. మన చుట్టూ ఉన్నవారు వేరే మతం వారు కదా, మరి మనం ఇలా అని చెప్తే మనల్ని ఏమైనా అనుకుంటారేమో అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ దేవుడి గురించి మనం ఎప్పుడూ ఆలోచించకూడదు. ఎందుకంటే మనల్ని రక్షించింది ఆయనే, మన కొరకు ప్రాణం పెట్టినవాడు ఆయనే. మనం ఇంకా పాపులమై ఉండగానే దేవుడు మన కొరకు ప్రాణం పెట్టాడు. మనల్ని అన్నిత్యం కాపాడుతూ ఉన్నారు, ప్రతి క్షణం మనల్ని కాపాడుతూ ఉంటున్నారు. మరి అలాంటి దేవుడి విషయమై మనకి ఎందుకండి అభ్యంతరం కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ దేవుడి గురించి అభ్యంతరపడని వారుగా, దేవుడి గురించి అందరి ముందు చెప్పేవారుగా ఉండగలిగితే ఎంతో మంచిది. ఇంకా కొంతమంది ఎలా ఆలోచిస్తూ ఉంటారంటే, దేవుడి గురించి మనం చెప్తే వాళ్ళు ఏంటి అన్యమత ప్రచారం చేస్తున్నారా అని మనల్ని అంటారేమో, ఎందుకు వచ్చిందిలే, మనం మంచిగానే ఉన్నాం కదా, ఇలాగే ఉంటే పోతుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ చేతనైనంత మటుకు సందర్భం కుదిరిన ప్రతిసారి కూడా మనం దేవుని గురించి సువార్త చెప్పగలిగే వారంగా ఉంటే అది ఎంతో ధన్యత. అంతే కదండి. ఇప్పుడు ఏదైనా ఒక షాప్ ఉందనుకోండి, అక్కడ మంచి ప్రోడక్ట్స్, మంచి బట్టలు దొరుకుతున్నాయి అనుకోండి, మనం నలుగురికి ఆ విషయం చెప్తామా లేదా, ఇదిగో పలానా షాపుకి వెళ్ళాను, అక్కడ చాలా బాగున్నాయి, ఈసారి మీరు కూడా ఏదైనా తీసుకోదలిస్తే అక్కడికి వెళ్ళండి అని చెప్తాం. ఒక చిన్న షాపు గురించో బట్టల గురించో మనం చెప్తున్నాం కదా, మరి అలాంటిది దేవాది దేవుని గురించి మనం ఎన్ని సందర్భాల్లో ఎంతమందికి మనం చెప్పాం ఒక్కసారి ఆలోచించండి. అసలు మనం చెప్పడానికి ఇష్టపడుతున్నామా? ఒకవేళ చెప్పే అవకాశం వచ్చినా వారు ఏమైనా అనుకుంటారేమో అని చెప్పడం మానేస్తూ ఉంటాం కదా. కాబట్టి అలా కాక దేవుని గురించి ప్రతి ఒక్కరికి మనం చెప్పేవారంగా ఉండాలి అని కోరుకుంటూ వందనాలు.